గత 30 సంవత్సరాల నుండి అంగరంగ వైభవంగా మంచిర్యాల పట్టణంలో భజరంగ్ గణేష్ మండలి వారు చాలా మంచిర్యాల పట్టణంలో చూసుకున్నట్టయితే అతిపెద్ద విగ్రహాన్ని ఇక్కడ ప్రతిష్ఠ చేస్తారు. అసలు ఈ విగ్రహాన్ని ఎందుకు ప్రతిష్ఠ చేస్తారు, ఇక్కడ ఈ వినాయకునికి సంబంధించిన మహిమలు ఎలా ఉన్నాయి, ఇక్కడ ఎంతమంది పాల్గొంటారు, ఇక్కడ జరిగే శోభయాత్ర ఏ రకంగా ఉండబోతుంది, ఒకసారి మనం తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. చెప్పండి. నమస్తే. అసలు ఈ వినాయకుని స్పెషాలిటీ ఏంటి?
మామూలుగా ఇది 1992 నుంచి ఈ గణేష్ మండలి పక్క ఇక్కడ పిఆర్ శంకరయ్య అపార్ట్మెంట్స్ ఏదైతే కట్టారో ఆ స్థలంలో ఉండేది. అక్కడ స్నేహ గణేష్ మండలి అనే పేరుతోటి 2008 వరకు అక్కడే స్నేహ గణేష్ మండలి అనే పేరుతోటే పెట్టడం జరిగింది. ఆ తర్వాత 2008 నుంచి బజరంగ్ గణేష్ మండలిగా అక్కడి వరకు అప్పుడు కూడా గణపతి ప్రతి సంవత్సరం 8 అడుగుల నుంచి దాదాపు 21 అడుగుల వరకు ఎన్ని సంవత్సరాలు అయితే అన్ని సంవత్సరాలు ఒక్కొక్క అడుగు పెంచుకుంటూ రావడం జరిగింది. అలా ఈ మంచిర్యాలలోనే అతిపెద్ద గణేశుడిగా ఈ బజరంగ్ గణేష్ మండలికి పేరు. అయితే ఈ గణేష్ మండలి 2008 నుంచి అర్జున్ సింగ్ తర్వాత ఆనంద్ గోపాల్ ఇద్దరు స్నేహితులతోటి 2008 నుంచి అయితే జరుగుతూ వస్తున్నది ఇప్పటి వరకు 2023 వరకు. అయితే ఈ గణేష్ మండలిలో ప్రతి సంవత్సరం ఒక అడుగు పెంచడం జరుగుతూ ఉండేది. తర్వాత కాలక్రమేణా ఈ వెళ్ళడానికి వీలుగాక దీన్ని ప్రతి సంవత్సరం లాగా 18 అడుగులకు మేము గణేష్ మండలిని చేయడం జరుగుతున్నది. ప్రతి సంవత్సరం 18 అడుగులు మా గణపతి ఉంటూ ఉంటాడు. అయితే ఈ గణపతి గణేష్ మండలి యందు విశేషం ఏంటి అంటే ఇక్కడ పిల్లలు, పెద్దలు, చిన్నలు అందరూ కలిసి ఈ వీధిలో ఉన్న వారు అందరూ కూడా కలిసి ఈ యొక్క గణేష్ మండలిలో పూజా అర్చనలు జరుగుతూ ఉంటాయి. ఎవరికి ఏ విధంగానైతే ఉద్యోగాల కోసమో, విద్య గురించో, లేక ఆరోగ్య సమస్యల గురించో ఏవైతే ఉండేనో వాటన్నిటికీ ఇక్కడ పూజా కార్యక్రమాల్లో పాల్గొన్న వారికి అలాంటి ఉద్యోగాలు, విద్యకు సంబంధించిన ఆరోగ్య సమస్యలు ఏవైనా ఉంటే అవన్నీ, వ్యాపార సమస్యలు ఏవైనా ఉంటే ఇక్కడ పూజా కార్యక్రమం కూర్చున్న వారికి అది విజయం జరగడము, ఆ దాని నుంచి వారు అభివృద్ధి చెందడం, వారందరూ కూడా దీనికి పాలు పంచుకోవడం జరుగుతూ ఉన్నది.
ఇక్కడ ఈ వినాయకుని దగ్గర పూజలో పాల్గొన్న వ్యక్తులకు ఎలాంటి వాళ్ళకు ఏం జరిగినా ఒకసారి వివరించండి.
ఇలా ఇక్కడ చాలా మందికి విద్యపరంగా, వ్యాపార నిమిత్తం ఇక్కడ మంచిర్యాలలో ఉండే వ్యాపార నిమిత్తంగా ఏవేవైతే కష్టాలు ఉన్నాయో వారందరి కోసం ఇక్కడ ఈ గణేష్ మండలి దగ్గర పూజా అర్చనలు జరుగుతూ ఉండేవి. మా దగ్గర కూడా విశేష అర్చన పొద్దున సాయంకాలం జరుగుతూ ఉంటాయి. పొద్దున సాయంకాలం కూడా స్వామివారికి అభిషేకము, ఆ తర్వాత అర్చన కార్యక్రమము, అష్టోత్తరము, సహస్రనామార్చన, మధ్యలో అభిషేక కార్యక్రమాలు, తర్వాత ఇక్కడ నాట్య కార్యక్రమాలు, అన్నదాన క్రతువులు ఇలాంటివన్నీ జరుగుతుంటాయి. రోజుకొక విధంగా ఇక్కడ కార్యక్రమాలు చేస్తూ ఉండేవారు. ఈ కార్యక్రమాలన్నీ కూడా జరుగుతూ ఉంటాయి. అందుకోసం ఇక్కడ వ్యాపార నిమిత్తం ఎన్నో మందికి ఇక్కడ వ్యాపార నిమిత్తం జరిగిన వాటికి దిగ్విజయం, వారి వ్యాపారంలో ఏమైనా కూలిపోయిన వారికి అలాంటి వారికి కానీ, సంతాన నిమిత్తం కానీ వాటన్నిటి కోసం ఇక్కడ కార్యక్రమాలు కూర్చున్నారు. ఎక్కువ ఆరోగ్య సమస్యలకు, వ్యాపార సమస్యలకు ఇక్కడ పూజా క్రతువుల్లో ఆచరించేవారు.
ఈ బజరంగ్ మండలిలో దాదాపుగా మంచిర్యాల పట్టణంలో ఒక నెంబర్ 1 స్థానంగా ఈ వినాయకుని ఉంది. ఇక్కడ యూత్ కానీ దాదాపు అందరు కానీ సమూహంగా పాల్గొంటారు. ఎందుకు వీళ్ళ ఐక్యత ఏంటి?
అయితే ఇక్కడ ముందుగా చెప్పాల్సింది అర్జున్ సింగ్, ఆనంద్ గోపాల్, వీరందరూ కూడా అతని స్నేహితులే. వీళ్ళందరూ కూడా, ఆ పిల్లలందరూ కూడా, ఈ పిల్లలందరూ కలిసి ఈ గణేష్ మండలికి చూసుకోవడం కానీ, ఈ అలంకరణ కానీ, దీన్ని చేసే శోభాయాత్ర కానీ పూర్తయ్యేదాకా దేవుణ్ణి తీసుకురావడానికి కూడా చాలా కష్టం. ఎందుకంటే హైదరాబాద్ నుంచి ఇక్కడ రాగా ఫ్లైఓవర్స్ అవి ఇవి ఉన్నాయి, తాకుతూ ఉంటాయి కాబట్టి వేములవాడ అటు ఇటు తిప్పుకుంటూ 3 రోజుల ప్రయాణం చేసి ఇక్కడికి తీసుకొస్తారు దీన్ని. పోయిన ఈ డేట్ 14వ డేట్కి బయలుదేరితే ఇక్కడికి రావడానికే 17వ డేట్ దాకా ఇక్కడికి రావడం జరిగింది. 3 రోజుల ప్రయాణం. ఈ పిల్లలందరూ వెళ్ళే వాళ్ళే. తర్వాత దీనికి ఈ చక్రాలపైనే కూర్చొని ఉంటుంది, మళ్ళీ తీయడానికి వీలు లేకుండా ఉంటుంది. ఈ సంవత్సరం ఇంకా ఎత్తు ఎక్కువ ఉండడం చేత దాన్ని కిందికి చేసి మరి ఈ స్టేజ్ ఏదైతే వ్యవస్థ ఉన్నదో దాన్ని కిందిగా చేశారు. ఒక్క అడుగు మాత్రమే ఉంచారు భూమికి. మామూలుగా 2 అడుగుల ఎత్తు పైన కూర్చుని పెట్టేది. ఈ వెళ్ళడానికి వీలు కాకుండా ఉండడం చేత, ఆ గణపతి ఎత్తు బాగుండడం చేతనే ఈ చుట్టుపక్కల తిరుక్కుంటూ ఇక్కడికి ఈ మంచిర్యాలకు తీసుకొని వస్తారు. ఈ పిల్లలందరూ కూడా దీనికి సేవ, అందరికీ కూడా ఎవరు బొట్టు పెట్టి ఎవరికి చెప్పడం ఏమీ లేదు. అందరూ సేవ మార్గంతో వచ్చి ఇక్కడ హనుమంతుని ప్రేమ మీద బజరంగ్ మేము పెట్టిన గణేష్ మండలి కూడా హనుమాను ప్రేమికులు అందరూ కూడా ఇక్కడ ఉన్న వాళ్ళందరూ సనాతన ధర్మ పరిరక్షకులు కాబట్టి వారందరూ ఈ సేవలో పాల్గొంటారు. ఎవరికి చెప్పడం ఉండదు. మన గణపతి పెడుతున్నారా లేదా అనేది సంశయం 2 నిమిషాల్లో దాన్ని వీడియో అవ్వడం వెళ్ళిపోవడం జరుగుతూ ఉంటుంది. ఇక్కడ ముందు నుంచి ఎప్పుడు ఏ ప్లానింగ్ కానీ చేయడం ఉండదు. ఒక 2-3 రోజులను ప్లానింగ్ చేసుకొని కార్యక్రమాన్ని ముందుకు నడపడం ఉంటుంది.
అంటే ఈ విగ్రహానికి సుమారు ఎంత ఖర్చు అయ్యింది?
ఈ మొత్తం ఈ విగ్రహానికి దాదాపుగా ఇక్కడికి తీసుకురావడానికి, మళ్ళీ నిమజ్జన కార్యక్రమం పూర్తవ్వడానికి దాదాపుగా ఒక 6 లక్షల వరకు ఈ యొక్క దీని మెయింటెనెన్స్ కానీ దీనికి కానీ ఖర్చు అవుతూ ఉంటుంది. బయట కూడా ఇంకొక 4 లక్షలు, దాదాపు 10-12 లక్షల వరకు దీనికి సమకూరితే కానీ ఈ కార్యక్రమం దిగ్విజయంగా ముందుకు పోవడానికి వీలు లేకుండా ఉంటుంది. ఎందుకంటే శోభయాత్ర కావచ్చు, అన్నదాన క్రతువులు కావచ్చు, ఇవన్నీ కార్యక్రమాలు చేయడానికి ఈ విధంగా ఖర్చు కూడా పెడుతూ ఉంటారు. దానిలో వీళ్ళు ఇద్దరు ముందుగా ఉండి ఏదైనా ఏది చేసినా అందరి దగ్గర తీసుకురావడం, చేయడం, ఈ పిల్లల్ని గ్యాదర్ చేయడం అంతా కూడా ఈ ఇద్దరు అర్జున్ సింగ్, ఆనంద్ గోపాల్ ఇద్దరు కూడా ఈ వ్యవహారాన్ని అంతా కూడా నడుపుతూ ఉంటారు. ఇక్కడ సత్యనారాయణ ఉపాధ్యాయ గారు ఉంటారు వారు, తర్వాత సత్యనారాయణ బరోడా వారు ఇప్పుడు లేరు కీర్తిశేషులు, వారు వారి కుటుంబం వీరందరూ కూడా కలిసి ఈ గణపతి సేవకు చేస్తూ ఉంటారు.
ఇప్పుడు రాబోయే గణపతి నిమజ్జన కార్యక్రమం ఎలా ఉండబోతుంది?
ప్రతి సంవత్సరం కూడా మా నిమజ్జన కార్యక్రమం పట్టణంలోనే చెప్పుకునే విధంగా ఉంటుంది. ఏదైనా ఇక్కడ శోభాయాత్ర కావచ్చు, ఈ సంవత్సరం కూడా అదే విధమైన శోభాయాత్ర, అదే అంగరంగ వైభవంగానే మా స్వామివారి బయలుదేరడం ఉంటుంది. ఇక్కడ 12 గంటలకు శోభాయాత్ర ప్రయాణం మొదలు పెడితే మధ్యాహ్నం 12 గంటలకి రాత్రి 2 గంటల వరకు శోభాయాత్ర కార్యక్రమం జరుగుతుంది. ఎందుకంటే మహాగణపతి గనక వెళ్ళడానికి కూడా కొంచెం సమయం పడుతుంటుంది, ఉన్న వైర్లు అవి ఇవి కూడా. కాబట్టి వైభవంగానే ఈ యొక్క శోభాయాత్ర కూడా ఉంటుంది.
శోభయాత్రలో ప్రత్యేకతలు ఏముండబోవచ్చు?
శోభాయాత్రలో స్వామివారి లడ్డు, ఇక్కడ లడ్డు కూడా దాదాపు ఇంతకు ముందు 2 లక్షల వరకు అతి ఎక్కువగా ఇప్పుడు కాలంలో కాకుండా ఇంత ముందు కాలంలో ఎక్కువగా ఈ లడ్డు వేలం వేయడం జరుగుతుంది. ఆ వేలంలో అతిగా ఇక్కడ 2 లక్షల వరకు వేలం పోయింది. పోయిన సంవత్సరం కూడా 70,000కు వేలం పూర్తి అయిపోయింది. ఇక్కడ నుంచి మన మున్సిపాలిటీ అంత లోపలనే ఆ వేలాన్ని పాడుతుంటారు. ఆ శోభయాత్రలోనే ఆ వేలం వేయడం జరుగుతుంది, అక్కడే ఇవ్వడం జరుగుతుంది. హారతి ఇచ్చి లాస్ట్ హారతి అక్కడ మున్సిపాలిటీ దగ్గర ఇస్తారు. అది అయిపోయింది అంటే మళ్ళీ శోభయాత్ర మళ్ళీ ప్రయాణం మొదలవుతుంది.
మొత్తానికి ఈ బజరంగ్ గణేష్ మండలి ప్రత్యేకతలు ఏముండవచ్చు?
ప్రత్యేకలంటే శోభయాత్ర కారణంగా ఎక్కడైతే బ్యాండ్, ఆ తర్వాత కోలాటము, తర్వాత దాండియా, ఇలాంటి కార్యక్రమాలు, భజనలు, కీర్తనలు ఇవన్నీ కూడా జరుగుతూ ఉంటాయి. ఇవన్నీ జరుగుతూనే శోభయాత్ర జరుగుతూ ఉంటుంది.
ఎంతమంది ఈ శోభయాత్రలో పాల్గొంటారు?
దాదాపు ఈ వీధిలో ఉన్న వారందరూ ఒక 500-600 మంది ఈ వీధిలో ఉన్న వారందరూ కూడా శోభాయాత్రలో పాల్గొంటారు. ఏ పక్క నుంచి ఉన్న వాళ్ళు ఇక లెక్కలు లేదు. ఈ యాత్రలో పాల్గొనే వారు 500-600 మందికి దాకా పాల్గొంటారు యాత్రలోనే, మగవారు ఆడవారు అందరూ.
మంచిర్యాల పట్టణ ప్రజలకు మీరేం చెప్పవచ్చు?
మంచిర్యాల పట్టణ ప్రజలకు అందరికీ ఈ గణేష్ మండలి గురించి విషయం తెలుసు. పూజాకృతులలో కూడా ఎవరికి ఇక్కడ రమ్మడం చెప్పడం కానీ చేయడం కానీ ఏవి ఉండవు. ఏది ఎలాంటి రుసుములు కానీ ఎలాంటివి ఉండవు. వారే రావడం, ఇక్కడ హారతి కూడా ప్రతి వారు వారి చేతులతోటే స్వామివారికి హారతి ఇస్తారు. అట్లానే ప్రతి వ్యవహారం ఏ పూజా క్రతువు ఏదైనా కూడా అందరి చేతుల మీదనే అవుతుంది. మీ వీడియో వారు కూడా ఇదివరదాకా హారతి అవన్నీ కూడా తీశారు. అలాంటి కార్యక్రమం ప్రతిదీ కూడా అందరి చేతనే చేయబడుతూ ఉంటుంది. కార్యక్రమం కూడా మత సామరస్యంగానే కార్యక్రమం నడుస్తూ ఉంటాయి.
మొత్తానికి బజరంగ్ దళ్ గణేష్ మండలి వారు ఏది చేసినా కానీ ఒక ప్రత్యేకత ఉంటుంది. కానీ మంచిర్యాల పట్టణంలోనే అంగరంగ వైభవంగా ఈ వినాయకుని ఊరేగింపు కానీ, ఆ శోభయాత్రలో జరిగే నాట్యాలు కానీ, లేకుంటే డ్రమ్స్, మిగతా మిగతా ప్రసాదాలతో పాటు అన్నీ అంగరంగ వైభవంగా ఈ శోభయాత్ర జరుగుతుంది. కానీ శోభయాత్రలోనే ఈ లడ్డు వేలం అనేది జరుగుతుంది. ఇది ఈ గణేష్ మండలి యొక్క ప్రత్యేకత. మరో గణేష్ మండలిలో మళ్ళీ కలుద్దాం. నమస్కారం.